ఈరోజు నేను చెప్పే టాపిక్ ఒక కుటుంబ విషయమనో, కుటుంబ విషయాలు రోడ్డు మీదకి చెప్పాలనో, లేకపోతే బయట ప్రజలకు తెలియాలనో కాదు. కుటుంబ విషయాలన్నీ బయట ప్రపంచానికి తెలిసే విధంగా వెళ్ళిపోయిన తర్వాత, రోడ్డు ఎక్కేసిన తర్వాత ఇంకా మన చేతుల్లో ఉంటుందంటారా చెప్పకుండా? నేను నేను చిన్న షార్ట్ పెట్టాను. ఒక పెద్ద ఆయనకి అన్యాయం జరిగింది, ఆ చిన్న సెటిల్మెంట్కి వెళ్ళి చిటికలో వచ్చేస్తానని చెప్పాను. అది చిన్న సెటిల్మెంట్ కాదండి, అస్సలు పాకిస్తాన్కి మనకి మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగితే ఎంత భీకరంగా మనం ఉత్కంఠంగా ఉన్నామో అంత పెద్ద యుద్ధం అన్నమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైం అవుతుండగా స్టార్ట్ అయింది. నైట్ ట్వెల్వ్ అయినా సరే కొంచెం కూడా తగ్గలేదు. అస్సలు నువ్వేంటి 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 నువ్వేంటి, అక్కడెవరు కొట్టుకున్నది? బయట వాళ్ళు, వేరే వాళ్ళు అయితే వాళ్ళు మన పొడవడం, మన వాళ్ళు పొడి చేయటము అక్కడితో అయిపోతుంది. వాళ్ళు మన తిట్టినా మనకేం పెయిన్ అనిపించదు, మనం వాళ్ళని తిట్టేసినా పెయిన్ రాదు. కానీ ఒక కుటుంబం ఏమండాలి, మంచి చేయట మంచి చేస్తే ఒక ఇంటికి పెద్దవాయనగా ఆ కుటుంబానికి ఆ ఎదురు కుటుంబం వాళ్ళు ఇచ్చిన పెద్ద మెడలేంటో తెలుసా మీకు? కొబ్బరికాయల దొంగ. పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్, కొబ్బరికాయల దొంగ దొంగతనం చేశారు, బాలానా తోటలో కొబ్బరికాయలు తీశారు రండి అని ఫోన్. రెండోది, అసలు ఈ గొడవలన్నీ పెట్టుకోవడం ఎందుకు, బయట రోడ్డు మీదకి వెళ్ళటం ఎందుకు, పరువులు పోతాయి, మనం బయటికి వెళ్ళి మాట్లాడలేని వ్యక్తులం, అమాయకులం, నోరు లేని వాళ్ళం, అవతల వాళ్ళు చాలా రౌడీలు, బోల్డ్ సెటిల్మెంట్లు చేస్తుంటారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తుంది, రౌడీజం చేస్తుంది, నక్సలైట్లు తెలుసు అని చెప్తుంది, కరీంనగర్లో దళపతి నక్సలైట్ ఏదో పే గణపతి నక్సలైట్ తెలుసు మాకు అని చెప్పింది. ఎన్నో చెప్తారు వాళ్ళు, భయభ్రాంతులు గురి చేస్తుంది, మనం భయపడతాం. ఇలాంటి వాటికి మనం వెళ్ళలేం, భయం మనకి. ఆ పేర్లు చెప్తే మనకి వణుకొస్తుంది, అంత రౌడీజంగా మనం ఉండము. అందుకని మనం ఇట్లాంటి తగాదాలు వద్దు బాబాయ్ మనకి అని మనం పాపం కోర్టుకు వేసుకున్నాం. కోర్టుకు వేసుకున్న తర్వాత కోర్టులో ఉండాలి, కోర్టులో ఎవరు గెలిస్తే వాళ్ళు గెలిస్తే వాళ్ళకి, మనం గెలిస్తే మనకి కోర్టు ఇస్తుంది. కోర్టు రూల్స్ని అధిగమించకూడదు కదా, అదైపోయింది. రెండవది మీకు ఇంకోటి చెప్పాలి మీకు ఈ విషయంలో.
కుటుంబంలో మీరు ఎవరన్నా ఎప్పుడైనా ఈ తప్పు చేయకండి. అన్నదమ్ములు కానీ బంధువులు కానీ ఎవరన్నా కానీ ఆస్తులు అమ్ముతున్నప్పుడు డబ్బు మీకు అప్పుగా కావాలంటే ఇస్తాం, మనకు మనకి ఎంతవరకు ఇదో ఇచ్చేస్తాం, మనకి ఆ డబ్బులు ఇచ్చేయండి అని అడుగుతాం. ఇవ్వలేని పరిస్థితులు కొన్నాళ్ళు టైం తీసుకుంటారు, అయిపోతుంది, అంతే కదా మనం జరిగేది. కానీ మా దగ్గరున్న రెండెకరాల భూమి మీకు అమ్ముతాం, మాకు డబ్బులు ఇవ్వండి అని అడిగినప్పుడు బంధువులు ఏం చేస్తాం మనం? పొలం అమ్ముతామంటే పొలం అడుగుతాం వచ్చి రిజిస్ట్రేషన్ చేయమని. మీరేం చేస్తారంటే ఎప్పుడు డబ్బులు ఇస్తారో ఆ రోజు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోండి తప్ప, వీడు నా తమ్ముడే, వీడు నా బాబాయే, వీడు నా బాబాయ్ కొడుకే, వీడు మనకి చెల్లెలే, వీడు అన్నయ్యే అని చెప్పి మీరు మాత్రం దయచేసి అలాంటప్పుడు ఇవ్వమాకండి. మనకేమనిపిస్తుందంటే మన వాళ్ళు వాళ్ళు ఎక్కడికి పోతారు, వాళ్ళ బాధల్లో ఉన్నారు, వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ అమ్మ హాస్పిటల్ బిల్లు కట్టుకోలేకపోతున్నాడు, లేకపోతే వాళ్ళు చేయాల్సుకుని చేసుకోలేకపోతున్నారని సన్నగా వాళ్ళకి డబ్బులు తీసుకెళ్ళినంతసేపు వాళ్ళకి మంచి వాళ్ళమేనండి. మనం డబ్బులు ఇస్తాం, తీసుకెళ్తూ ఉంటారు, మంచి వాళ్ళమే. ఇంకోటి నిన్న అక్కడ సెటిల్మెంట్లో ఒకటి క్వశ్చన్ చేశారు, మీరు డబ్బులు ఇచ్చినట్టు ప్రూఫ్లు ఉన్నాయా అని. ఈ రోజంతా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చదువుకున్నారు అందరూ, ఓ గొప్పగా ఉంటుంది. ఈ అమ్మినాయన చదువుకోనైనా, అంటే ఈ బ్యాంకు లావాదేవీలు తెలియని ఆయన, కొనుక్కున్న ఆయన పెద్ద ఆయన కూడా ఈ ఆన్లైన్ పేమెంట్లు తెలియని ఆయన. తమ్ముడు వచ్చి ఎప్పుడు డబ్బులు అడిగినా పట్టుకెళ్తూ ఉంటాడు, తీసుకెళ్తూ ఉంటాడు. పట్టుకెళ్ళినప్పుడల్లా రే తమ్ముడు, రే రామకృష్ణ, రే సీను, దీంట్లో రాయిరా, నువ్వు తీసుకెళ్ళినప్పుడల్లా డబ్బులని నేను మా తమ్ముళ్ళని అంటానా? అది సబమేనా? తమ్ముడు మనకి నాకు పొలం అమ్మాడు మా తమ్ముడు, అమ్మితే అక్కయ్య నాకు కొంచెం ఐదు లక్షలు అవసరం అక్క అంటాడు. అరే రారా తీసుకెళ్ళు అంటాం. వాడు తీసుకెళ్ళమన్నప్పుడల్లా నేను ఫోటో తీసి జోబులో పెట్టుకుంటానా, లేకపోతే వాడితో సంతకం పెట్టించుకుంటానా? కొన్ని కుటుంబాల మధ్యన జరిగేవి చాలా ఇబ్బందులకి గురి చేసే విధంగా తయారవుతున్నాయి ఇప్పుడు. అందుకే ఈ చిన్న చిన్న విషయాలు మీకు చెప్పటం. నిన్న మనం కోర్టులో చూపించుకోవాల్సిన ప్రూఫ్లన్నీ వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు, అంటే తగాదా పెట్టుకోవాలని. అబ్బా అబ్బా అబ్బా, అసలు నోర్లు మూస్తే ఒట్టు, నోర్లు మూస్తే ఒట్టు, అసలు గోల ఘోష. ఇంకోటి మీకు ఇంకోటి చెప్తా నేను, వాళ్ళందరూ పొలాలు అమ్మేసుకుని ఇల్లు కొనుక్కునే వాళ్ళ ఇల్లు, పిల్లల పెళ్ళిళ్ళు వాళ్ళ పెళ్ళిళ్ళు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నీ చేసుకుని మన పొలం ఏదైతే ఉందో అమ్ముకోకుండా అక్కడ అట్టి పెట్టుకుంటే ఫాదరు మూడు తరాల నుంచి మన కుటుంబం పెద్దగా కనపడాలి, ఆ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి అంటే బలానా రాజుగారు అలా అట్టి పెట్టుకున్నాడు, ఆయన గొప్ప, ఆయన కొనుక్కున్నాడు, ఇంకా కొన్నాడు, అది చేశాడు ఇది చేశాడు అని మనకు అనిపించుకోవాలని చెప్పి అట్టి పెట్టుకుంటాం. ఆ తప్పు ఎప్పుడు చేయమాకండి. మనం ఎట్లా ఉండాలంటే పక్కన మన బంధువు మన బంధువు ఎలా దిగజారినతనంగా ఉంటే మనం కూడా దిగజారినతనంగా ఉంటాం. వాడు లేనివాడిగా ఉంటే మనకు కూడా లేనితనం మసి గిసి పూసేసుకుని తిరుగుతూ ఉండాలి. వాళ్ళ పుట్టిన నలుగురిలో ఏ ఒక్కడు బాగున్నా తక్కిన ముగ్గురు ఓర్చుకోలేని స్థితుల్లో ఉన్నారు ఈ రోజుల్లో. ఎవడి ఇంట్లో ఏ ఇంట్లో అయినా సరే ఇద్దరే ఉంటారనుకో, ఒకడు పైకి వస్తుంటే వాడు ఓర్చుకోవట్లేదు. వాళ్ళ డబ్బులు అయిపోయి వాళ్ళు కొనుక్కోవడాలు అయిపోయి అమ్ముకుని వెళ్ళిపోవడాలు అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత మనం ఏదన్నా అమ్ముదాం అనే టైంకి ప్రతి ఒక్కళ్ళ దగ్గర సానుభూతి, మాకేం పొలం లేదు కదా, ఉన్నదంతా మా పెదనాన్నకే, ఇక్కడ ఉన్నదంతా మా పెదనాన్నదే. పెదనాన్న తిన్నాడా తినలేదా, పెదనాన్న ఆ పిల్లల్ని పెంచడం కోసం చేయటం కోసం ఎంత కష్టపడ్డాడు, ఏం చేశాడు, అవసరంలా. మనమేంటి ఉన్నా లేకపోయినా ఏమున్నా సింహం సింహంలాగానే ఉంటుంది. ఆహారం దొరికినా దొరకని రోజైనా అంతే కదా, నక్కలాగా ఉంటుందా అలా రావడానికి? సింహం సింహంలాగానే ఉంటుంది. అదైపోయింది. ఇంకోటి ఏం జరిగిందంటే, ఎవరైనా కానీ కుటుంబంలో ఆ కుటుంబం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ రాజుగారి తమ్ముడు తాగేసి ఐదు వందల రూపాయలకి ఐదు ఎకరాల పొలం అమ్మేసి వెళ్ళిపోయాడు ఆ ఊరి నుంచి పక్కకి. ఒకరోజు పొలం బాగు చేస్తుంటే ఆయన ఆ దోవ నుంచి వస్తుంటే, ఇదేంట్రా మా తమ్ముడు పొలం బాగు చేస్తున్నావు, నీకేంట్రా సంబంధం అంటే, మీ తమ్ముడు అమ్మేసి నాకు రెండు నెలలు అయిందండి అన్నాడు. అదేంటి మా తమ్ముడు పొలం అమ్మడం ఏంటి అని చెప్పి ఎంక్వైరీ చేస్తే, ఎంతకి ఎంతకు అమ్మాడు రా పొలం అంటే ఐదు ఎకరాల పొలాన్ని ఐదు వందలకు అమ్మాడు. అప్పుడు గబగబా వాళ్ళని పట్టుకుని పెద్ద మనుషుల్లో పెట్టి, ఈయన కూడా ఒక పెద్ద మనిషి కాబట్టి అప్పుడు వినే మనుషులు వినే పెద్దరికాలు అన్నీ బాగున్నాయి ఆ రోజుల్లో. ఏయ్ రాజుగారు తమ్ముడికి అన్యాయం జరగటం ఏంటి, రాజుగారు ఒప్పుకోడు, మీరు రండి అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి అదే ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి ఆ పొలం రిజిస్ట్రేషన్ మళ్ళీ తిరిగి ఆయన తమ్ముడికి చేయించేశాడు. ఆయన చేయించి అప్పుడు ఉన్న పొలం అంతా అమ్మేసి ఆయన ఏది మంచి రేటుకి ఉన్న పొలం అంతా అమ్మేసి వాళ్ళకి ఏడుగురు బావమరుదులు, ఆయన తమ్ముడు బావమరుదులు, దాంట్లో ఇద్దరు ముగ్గురిని పిలిపించి, రే నాయనా ఇది పరిస్థితి, ఊళ్ళో ఇలా చేస్తున్నాడు నా తమ్ముడు, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఎవరెవరికైతే పొలాలు అమ్మేస్తున్నాడో తెలియట్లేదు, మీరు బావమరిది మీ చెల్లెల్ని మీ బావగారిని తీసుకుని వాడి కొడుకు వాడు ప్రయోజకుడు అవ్వాలి, వాడు పెద్దవాడు అయ్యి వాడు చక్కగా ఉద్యోగం చేసుకోవాలి, సిటీకి తీసుకుపోండి వీడిని అని ఆ పొలం అమ్మి ఆ డబ్బులు ఇచ్చి ఆ బావమరుదులకి ఈయన అప్పచెప్పారు. అప్పచెప్తే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి పాపం వాళ్ళని ఒక ఊర్లో దింపారు, ఒక విజయవాడ అనే ఊర్లో వాళ్ళని దింపారు. అక్కడితో అయిపోయింది కదా సీన్ అంతా క్లియర్ అయింది, ఒక తమ్ముడికి చేశారు.
ఇంకో నెక్స్ట్ తమ్ముడు ఆయన వాటా పాపం అమ్మేసుకుని ఆయన ఇంకో ఊరు చేరారు. ఆయన ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్ట అయిపోయింది. ఇంకో తమ్ముడు కూడా అమ్ముకుని వెళ్ళిపోయి ఒక నాలుగు నెలలు ఐదు నెలల తర్వాత నాకు బలానా రోడ్ సైడ్లో ఉన్న తోట కూడా నాదే అని చెప్పి ఏదైతే ఒరిజినల్ దస్తావేజులు ఉంటాయో ఆయన సొంత దస్తావేజులతో రాసేస్తూ ఉంటాడు. దస్తావేజులు ఎప్పుడైనా సరే మీ ఇంట్లో ఒరిజినల్గా ఉంటే అవి ఎప్పుడైనా సరే జిరాక్సులు తీసుకుని అందరూ ఒక చోట పెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కూడా వస్తుంది తేడా, ఏ ఒక్కడి దగ్గర ఉన్నా వాడు చదువుకున్నవాడు కదా నమ్మి వాడి చేతికి ఇచ్చినందుకు పిచ్చి రాతలన్నీ ఆ దస్తావేజులోనే రాశాడు. వాడికి కావాలని చోటల్లా రాసుకున్నాడు ఆయన కాస్ట్లీ ఆస్తులని. వీళ్ళకి తెలియదు పాపం, అయోమయాలు అందరూ అందరూ అయోమయాలే. తమ్ముడు కదా నమ్మారు, మోసం చేసి కూర్చోబెట్టాడు. ఆయన చేసిన ఏదో పనులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కూతురు కంటిన్యూ చేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు నేను వెళ్ళిన సెటిల్మెంటు ఆడవాళ్ళ సెటిల్మెంటు. అక్కడ పెద్ద ఆయన ఉండిపోయాడు పాపం, ఏం చేయాలి, ఆయన కొడుకులు ఎక్కడెక్కడో ఉంటారు కదా, అందుకని చెప్పి వాళ్ళు మేము కుమ్మడిగా దాడి చేయొచ్చు, ఆస్తులు లాక్కోవచ్చు, రేట్లు పెరిగిపోయినాయి కదా అని చెప్పి స్టార్ట్ చేశారు. ఎనభై ఏళ్ల పెద్ద ఆయన్ని నిన్న మార్నింగ్ టెన్కి మొదలుపెట్టి మాట్లాడటం స్టార్ట్ చేసి నైట్ ట్వెల్వ్ థర్టీ వన్కి కూడా ముగించలేదు ఆ ప్రోగ్రామ్ని. పొలాలు అమ్ముకోవడాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, దేనికి సంబంధం లేదు, ఏది అక్కర్లేని విషయాలు తీసుకురావడం, అక్కర్లేని తగాదాలు, అదైపోయింది. వన్ సెవెంటీ సెవెన్ ఈ పెద్ద ఆయన ఒక్కడికే వాళ్ళ నాన్నగారు వీలునామా రాస్తే ఇంకో ఆయనకి అసలు వన్ సెవెంటీ సెవెన్ రాయలేదు. రాయకపోయినా సరే నాకు కూడా దాంట్లో వన్ సెవెంటీ సెవెన్ ఉంది అని చెప్పి ఈ ఐదు వందల రూపాయలు తీసుకుని అమ్మేసుకుని వెళ్ళిపోయిన తాగిన ఆయన కొడుకున్నాడు చూసారా, ఆయన కొడుకుతో ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టించింది. వాళ్ళు పొలాలు అమ్ముకున్నారు, బాగుపడ్డారు, అన్నీ అయిపోయినాయి. మనం పొలాలు అమ్ముకుని మనం సెటిల్ అవుదాం అనుకున్న టైంలో ఇలాంటి లిటిగేషన్లు అన్నీ స్టార్ట్ చేశారని ఆ పెద్ద ఆయనకి చాలా బాధ కలిగింది, చాలా చాలా బాధ కలిగింది. వాళ్ళందరూ తాతగారు ఇచ్చిన తండ్రి ఇచ్చిన ఆస్తి అంతా అమ్ముకున్నారు, సెటిల్ అయ్యారు, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. నా పిల్లలు కష్టపడి వాళ్ళు సంపాదించి వాళ్ళు పంపిస్తున్న డబ్బులతో నేను ఇక్కడుండి ఈ ఆస్తులు కాపాడుకుంటూ వస్తుంటే వీళ్ళు వచ్చి ఇప్పుడు నా పొలంలో కూర్చుని ఆ నెంబర్ లేకపోయినా ఉంది అని చెప్పి కంప్లైంట్ ఇస్తారా ఎంఆర్ఓ ఆఫీస్లో? ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు మీ దాంట్లో బలానా ఆయన పొలం ఉంది, నెంబర్ ఉంది అని వాళ్ళు చెప్తారా? ఇది ఊర్లో నాకు ఎంత అవమానం.
పొలాలు అమ్ముకుని వెళ్ళిపోయి పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత వచ్చి వన్ సెవెంటీ సెవెన్ వాళ్ళకి లేకపోయినా సరే ఉంది అని సృష్టించి ఆ ఊర్లో ఇబ్బంది గురి చేస్తారా అని మాట్లాడుకుంటూ తగాదాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకోటి చెప్పమంటారా, మనం చేయకూడని తప్పు, ఎప్పుడైనా ఎదుటి వాళ్ళని నమ్మి డబ్బులు ఇవ్వకుండా ఉండటం మంచిదండి. మంచి తనానికి పోయి వాళ్ళకి కావాల్సినప్పుడల్లా, వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడల్లా మనం డబ్బులు ఇస్తే మనం ఈరోజు చెడ్డవాళ్ళమయ్యాం. అదే డబ్బులతో నువ్వు ఆ రోజు పక్కవాడి దగ్గర ఎక్కడన్నా కొనుక్కుంటే నీకు నాలుగు ఎకరాల పొలం వచ్చేది. ఇది పరిస్థితి. నిన్న పెద్ద పెద్ద సెటిల్మెంట్లు, పెద్దగా అసలు నేల మీద నుంచోట్ల ఆడది కాదు, అసలు నేల మీదే నుంచోట్లేదు. మగవాళ్ళ తగాదాలు ఎన్నైనా తీర్చగలుగుతారు కానీ పాప మా ఊరు పెద్ద మనుషులు చెప్పారు, అమ్మ మేము ఎన్నో తగాదాలు చూసాం, ఎన్నో చూసాం రాజుగారు, మీ ఆశ తగాదాలు అంటే మాకు మైండ్ పోతుంది, మెడల పోట్లు వస్తున్నాయి, తలలు పోతున్నాయి, తలలు బుర్రలు వేడెక్కుతున్నాయి అంటే అది మగవాళ్ళ తగాదా వేరుగా ఉంటుంది, ఇలా రోడ్డెక్కేసిన ఆడవాళ్ళ తగాదా వేరుగా ఉంటుంది. పోనీ నా పని నేను చేసుకెళ్ళిపోదాం, మా నాన్న చేసినవన్నీ తప్పులు, కుటుంబాన్ని చాలా ఇబ్బందులు పెట్టాడు, ఈ వయసులో మనం పెదనాన్ని ఇబ్బంది పెట్టకూడదు, పెదనాన్న చెప్పినట్టుగా విని చక్కగా ఎవరిది వాళ్ళు తీసుకున్నాం కదా వెళ్ళిపోదాం సైలెంట్గానే ఆ అమ్మాయికి లేదు. పెదనాన్నని ఎలా ఇబ్బంది పెడదామా, పెదనాన్న ఫ్యామిలీని ఎలా రోడ్డుకి ఇడుద్దామా, పెదనాన్న చేత ఎట్లా తలుపులేయించి సెటిల్మెంట్లు చేయిద్దామా అని చూస్తుంది తప్ప మనం చేస్తుంది తప్పు అని చెప్పి దానికి చెప్పే మనుషులే లేరు ఎక్కడ. పల్లెటూర్లలో పంచాయతీలు ఎలా ఉంటాయటండి, ఒక్క బా ఒక మనిషికి బాధ వస్తే పలవమని వంద మంది వచ్చేస్తారు, అక్కడ వరకు బాగానే ఉంటుంది. కానీ పల్లెటూర్లలో ఆడవాళ్ళు పాపం బయటికి రారు, చాలా గౌరవప్రదంగా మంచిగా సాంప్రదాయంగా పెంచుకుంటారు కదా వాళ్ళు. ఈ సిటీలో లాగా మనకి పోలీస్ స్టేషన్లు అంటే తక్కువ ఫ్రెండ్ ఫ్రెండ్లీ పోలీసులని లేకపోతే ఇంకోటని ఇంకోటని మనం అనుకుంటాం. పల్లెటూర్లలో పెరిగిన పిల్లలు కానీ పల్లెటూరు వాతావరణం మనుషులు కానీ ఆడవాళ్ళు అసలు పాపం రారు. అయితే అలాంటి చోట ఇలాంటి ఆడవాడు వచ్చి పెదనాన్న మీద నిందలేస్తూ పెదనాన్న మీద తగాదాలు పెట్టుకుంటూ గొడవలు పెట్టుకుంటూ ఉంటుంది అంటే ఊర్లో ఏమనుకుంటారంటే, ఎందుకండి రాజుగారు ఆమెతో మీకు ఏదో ఒకటి చేతనైతే చేసేసి పంపించేయండి, ఆమెకి ఏం కావాలో చూడండి అంటారు. దానికేం కావాలి, మన ఆస్తులు కావాలి, మన ఇబ్బంది పెట్టడం కావాలి, మన్ని చంపుకు తినటం కావాలి, మన ప్రాణం కావాలి, ఇచ్చేస్తామా? మన పరువు కావాలి, ఇస్తామా? ఆమెకేం కావాలో తెలుసా? మన పరువు కావాలి, మన పరువు తీయటం కావాలి, పోవడం కావాలి. అవన్నీ మనం ఇవ్వగలమా? ఇవ్వలేం కదా. ఇవ్వలేనప్పుడు పోరాడాలి కదా. ఈ రోజుల్లో మనిషికి ఆస్తులు పాస్తులు కంటే ఎదుటివాడి పరువు తీయడం ఎలాగో కావాలండి. బాగుంటే చూడలేరు, వాళ్ళ పిల్లల పైకి వస్తే చూడలేరు, ఆస్తులు కొనుక్కుంటే భరించలేరు, పచ్చగా ఉంటే పనికిరాదు.
వాళ్ళకి ఏం కావాలి అంటే పైశాచికత్వం, అవతల వాళ్ళ పరువులు తీయటం కావాలి, అవతల వాళ్ళ ఎనభై ఏళ్ల పెద్ద ఆయన్ని హింసించడం కావాలి, ఎనభై ఏళ్ళ ఆయన్ని రోడ్డు మీదకి ఏడ్చడం కావాలి, ఎనభై ఏళ్ళ ఆయన్ని రాత్రి పగళ్ళు పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టి సెటిల్మెంట్లు చేయించడం కావాలి. నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను అలా చేస్తున్నారు, నన్ను ఇలా చేస్తున్నారు. నువ్వొచ్చి ఈ ఊళ్ళో ఇబ్బందులు పెట్టి, నువ్వే వచ్చి తగాదా పెట్టుకుని, నువ్వే వచ్చి సెటిల్మెంట్లు చేయించి, గత ఐదేళ్ల నుంచి ప్రతి చోట సెటిల్మెంట్ ఆ అమ్మాయి ఐదేళ్ల నుంచి దేనికి పెడుతుందో, ఎందుకు పిలుస్తుందో, ఎందుకు రమ్మంటుందో దానికే క్లారిటీ లేదు. ఏం కావాలో దానికే క్లారిటీ ఉండదు. దానికి అక్కర్లేని దాంట్లో ప్రతి దాంట్లో వేలు పెడుతుంది. పోనీ మనొక్కళ్ళనైనా అంటే కాదు, కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ హింసిస్తుంది. ఒకళ్ళ దగ్గర పోతుంది. ఇద్దరు ఉన్నాం అనుకోండి, నేను మా బాబాయ్ కొడుకో పెదనాన్న కొడుకో ఉంటాడు, ఇద్దరం ఒకేసారి పొలం అమ్ముకోవాలనుకున్నాం అనుకోండి సపోజ్. నన్ను అడుగుతాడు, అక్క ఏంటి పొలం నువ్వు అమ్ముతున్నావా అక్క అంటే, అమ్ముతున్నారా అని. నా పొలం అంటే నీ పొలం నాకు ఇచ్చేరా, నీకు ఇచ్చేస్తాను డబ్బులు అని. సరే పాపం అడిగింది కదా ఇచ్చేస్తాడు. అక్కడ రేటు నీకు అరవై లక్షల రూపాయల రేటు ఉంది అని తెలిసినప్పుడు అదే రేటుకి నువ్వు నీ సొంత వాళ్ళని అమ్మి పెట్టి హెల్ప్ ఎందుకు చేయవు? మరి నువ్వు చేస్తుంది కరెక్టేనా? నువ్వు చేసింది కరెక్టేనా? నువ్వు నీతివంతురాలువేనా? నువ్వు మంచిదానివేనా? నీకేదైనా ఇబ్బంది ఉంటే నీ పొలం విషయాలు చూసుకోవాలి, నీ పొలం తగాదాలు చూసుకోవాలి, నీ గురించి చూసుకోవాలి. కానీ పక్క వాళ్ళని కూడా పిలుచుకొచ్చి వాళ్ళకి లేని నెంబర్ని చూపించి అవస్థ పెట్టి ఆ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగుతుంటే ఏమనాలి? ఇదే కుటుంబానికి, ఇదే ఆడపిల్లకి ఇంట్లో పెళ్లి చూపులు చూపించి పెళ్లి చేసి అన్నీ చేసి పంపించింది ఇదే పెద్దయిన రాజుగారు. వీళ్ళన్నయ్య గంజాయి కొట్టి పోలీస్ కేసుల్లో దొరికి పోలీసులు వెతుకుతుంటే అదే మన ఇంట్లో పెట్టి దాచి, అంటే మనకి చెప్పలేదు పోలీసులు వెతుకుతున్నారు, అదే మన ఇంట్లో పెట్టి దాచి రెండు నెలల పాటు ఆయన్ని కాపాడాం. అదే వాళ్ళ అన్నయ్యని ఇంటర్ మన ఇంట్లో పెట్టి గుంటూరులో చదివిస్తే వాడు ఎప్పుడు పారిపోయినా చూ తీసుకొచ్చి చదువు చెప్పించాం. ఇన్ని ఇన్ని రకాల పనులు, ఇన్ని రకాల పనులు, ఎన్ని రకాల పనులు అంటే ఒక పని కాదు, ఒక ఇది కాదు, ఇన్ని రకాల పనులు చేసి ఇలా చేశారు. సరే కానీ బంధువులకి ఎప్పుడైనా సరే ఆస్తులు అమ్మినప్పుడు ఒకేసారి సెటిల్మెంట్గా డబ్బులు ఇచ్చేసి ఎప్పటికప్పుడు పేపర్లు రాయించుకుని, ఈ రోజైతే అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అని ఎలా పడితే అలా వేసేస్తాం, అన్నీ మనకి ప్రూఫ్లు ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో కూడా నేను క్యాష్ ఇవ్వచ్చు మా తమ్ముడికి, రే రారా తమ్ముడు పట్టుకెళ్ళరా ఒక ఐదు లక్షలు అంటాను. దానికి నాకు ఇచ్చామని రుజువు ఏంటంటే మనిషి మాట. ఇదివరకు రోజుల్లో మనిషి మాట ప్రాణం పోయినా కూడా వదిలేవాళ్ళు కాదు. ఇప్పుడు ఫస్ట్ పూతపదంగా మాట వదిలేసి అప్పుడు డబ్బులు దాస్తున్నారు మనుషులు. అది సెటిల్మెంట్లకు వెళ్ళినప్పుడు ఏదో ఇచ్చేశారు, ఏదో తాగేద్దాం, అక్కడ ఎవడో కూల్ డ్రింక్ తెచ్చి ఇచ్చాడు, ఇవి కూడా చేయమాకండి. నేను నేను చేసింది అదే. గొంతు రాత్రి ఒంటి గంట దాకా గొంతు రాలేదు, అంటే చల్లది తాగి ఆ గొంతు రాకపోయేసరికి ఎవడో ఏదో కలిపేశాడని భయపడాల్సి వచ్చింది. భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఎప్పుడు ఎటు నుంచి వస్తారో తెలీదు, ఎక్కడ చంపుతారో తెలీదు. ఇంకో ట్విస్ట్ చెప్పమంటారా? మనము కర్నూ సారీ పేరు చెప్పేస్తున్నాను, మనం రాయలసీమలో ఉన్నప్పుడు ఆవిడ కూడా రాయలసీమలో ఉందిట, మనం గుంటూరులో ఉన్నప్పుడు ఆవిడ కూడా గుంటూరులో ఉందిట, ఇప్పుడు మనం గోదావరి జిల్లాలో ఉంటే ఆవిడ కూడా గోదావరి జిల్లాలో ఉందిట. అంటే ఏంటంటారు? స్కెచ్ చేస్తుందా? చూస్తూ ఉండండి నన్ను కొంచెం మీరు ఒక కంటితో ప్లీజ్. మీ ఫాలోవర్లందరూ కలిసి నేను ఇంత చెప్తున్నాను కదా మీకు, నాకు ప్రాణహాని ఉందని. నేను పొద్దునే లేచానా, వీడియో పెట్టానా లేదా, ఏమయ్యానో కొంచెం కనిపెట్టుకుని ఉండండి. మీరు చూస్తుంటేనే నేను ఏదైనా వీడియోలు చేయగలుగుతాను. ఏమంటారు? అసలే మనకి భయం ఎక్కువ కదా, జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ కనిపెట్టుకుని ఉండండి. ఓకే.